చంద్రబాబు నాయుడు గారు వస్తే సంపద సృష్టిస్తారు, ప్రతి ఒక్కరికి అందిస్తారు, పథకాలకు ఎటువంటి ఢోకా లేకుండా అందజేస్తారనే ధైర్యం మా ప్రభుత్వం నడిపే నాయకునికి ఉందని సారు తెలియజేస్తున్నారు. సార్, ప్రస్తుతం మనము బనగానపల్లె నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే, బనగానపల్లె పట్టణం తీసుకుంటే బనగానపల్లె పట్టణాన్ని బాగా అభివృద్ధి చేశాము, మేము అభివృద్ధి చూసి ఓటేయండి అని వైసీపీ నాయకులు అడుగుతున్నారు. బనగానపల్లె పట్టణంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది? మీరు ఒక ముస్లిం మైనార్టీ నాయకుడిగా ముస్లిం మైనార్టీకి ఎటువంటి అభివృద్ధి జరిగింది? ముస్లిం మైనార్టీలు ఎక్కడ ఉన్నారు అధికంగా? ఇప్పుడు ఎట్లా అంటే సార్, మీ ఈడ బనగానపల్లిలో ముస్లిం మైనార్టీ నాయకుల మెజార్టీ ఎక్కువ ఉంటుంది. ఎవరికి ఓటింగ్ ఎక్కువైతే ఆ నాయకుడు గెలుస్తారనేది ఇక్కడ ఎప్పటి నుంచో ఒక చరిత్ర ఉంది సార్ ఇక్కడ. ఆ విధంగా ఎవరికి గెలుపు రావచ్చు, ముస్లిం మైనార్టీ నాయకులు ఎక్కువ ఎవరికి ఓటింగ్ చేయొచ్చు అనేది ఏమైనా చెప్పగలరా సార్?
బనగానపల్లె నవాబు కోట, కంచుకోట బనగానపల్లె టౌను ఎప్పటికైనా ముస్లిమ్స్ అధిక శాతం ఉండేది బనగానపల్లె. 2,41,000 పైచిలుకు 5 మండలాలకు కలిసి ఓటర్స్ ఉన్నారు. 40,000 పైచిలుకు ముస్లిం ఓటర్స్ ఉన్నారు. బనగానపల్లె టౌన్లో అయితే అధిక శాతం ముస్లిమ్స్ ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. ముస్లిమ్స్లలో నమ్మదగిన వ్యక్తి ఒకసారి నమ్మినారంటే ఆ నమ్మకాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. మీరు చెప్పినారు అభివృద్ధి జరిగింది ఇక్కడ అని. సరే, మీరు చెప్పినారు, కళ్ళ ముందర కనిపిస్తుంది, కనిపించిన కాడికి చెప్తున్నాను, జరిగిన కాడికి జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధి ఇంకా జరగాల్సి ఉంది. ఆ జరగాల్సిన అభివృద్ధి పూర్తి స్థాయిలో ఇంకా 80% అభివృద్ధి ఉంది అని చెప్తాను. మనకు రింగ్ రోడ్ అవసరం, బనగానపల్లెకి రింగ్ రోడ్డు ఖచ్చితంగా ఇప్పుడు అవసరం. ఆ రింగ్ రోడ్డు బీసీ జనార్దన్ రెడ్డి గారి ద్వారానే సాధ్యమవుతుంది. మనకు బనగానపల్లెకు ప్రతి ఒక్క మైనారిటీస్ అయితేనేమి, హిందూస్ అయితేనేమి, ప్రతి ఒక్క వర్గానికి ఇల్లు లేవండి. వాస్తవంగా ఒక సెంటు భూమి, ఒక సెంటు ఇంటిలో 4-5 కుటుంబాలు బతుకుతున్నాయి. ఇప్పుడు ఇది కానీ ఎందుకు చెప్తున్నానంటే, నేను గడప గడపకు అన్నతో పాటు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏం మా సమస్య, ఇల్లు కావాలా సార్, ఇల్లు కావాలా సార్. అన్నగారు అందరికి మాటిస్తున్నారు. ఈ మాట ప్రకారం అన్నగారు ఇచ్చే ఇండ్లు ఏవైతే ఉన్నాయో మన బనగానపల్లె పట్టణం రెండంతలు పెరగవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కలే ఇస్తారు, దూరం ఎక్కడ 10 కిలోమీటర్ల దూరం అయితే ఉండదు, చుట్టుపక్కల ఇవ్వాల్సిందే. ఓల్డ్ సిటీ బనగానపల్లి అయితే న్యూ సిటీ అన్నగారు ఇచ్చే ఒక బిల్డింగ్స్ అవుతాయి, ఖచ్చితంగా ఇస్తారనే నమ్మకం ప్రజల్లో నాటుకుపోయింది. ప్రత్యర్థులు చెప్తున్నారు ఇస్తామని, ప్రత్యర్థులను నమ్మే పరిస్థితి ప్రస్తుతానికైతే లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఇవ్వలేనిది ఇప్పుడు ఇస్తారనే నమ్మకం ప్రజలలో లేదని చెప్పవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తానండి. బీసీ జనార్దన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అయినా కానీ, ఎవ్వరు ఇంటి దగ్గరికి వెళ్ళినా, ఎక్కడ బయట కలిసినా కానీ ఆయన మాట్లాడే ఆ యొక్క క్రమం ఉంది, ఆ ఒక అభిమాన ఒక పద్ధతి ఉంది, ఆత్మీయత ఉంది. ఆ పద్ధతి ప్రజలను చాలా వరకు ఆకట్టుకుంటుందండి. ఇప్పుడు అయితే వార్ వన్ సైడ్ అయిపోయింది. ఇంకొక ముఖ్యంగా చెప్తాను చూడండి, 2019లో మొత్తం ఒక కూటమి కలిసి బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఒక్కరిని ఎదుర్కోవడం జరిగింది. అందులో 5 మంది అభ్యర్థులు ఎమ్మెల్యే క్యాడర్స్. ఎవరెవరంటే మన రామిరెడ్డి గారు, మన చల్లా రామకృష్ణారెడ్డి గారు, ఎర్రబోతుల గారు, ఇంకా వచ్చేసి మన రాంభూపాల్ రెడ్డి గారు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆయన ఉన్నారు, బిజ్జం పార్థసారథి రెడ్డి గారు, ఇంకా మన కాటిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు, వంగల పరమేశ్వర రెడ్డి గారు, మన కాటసాని ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళంతా సెకండ్ క్యాడర్స్ అనుకున్నా కానీ మన ఎమ్మెల్యే వర్గానికి చెందిన వాళ్ళు 5 మంది ఉన్నారు. ఇంకొకరు మన చంద్రశేఖర్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈసారి ఎలక్షన్లలో కూటమి లేదు. మన రామిరెడ్డి గారి దగ్గర ఉన్న కూటమి అభ్యర్థులు విడిపోయినారు. ఇప్పట్లో త్వరలో బహుశా మన బిజ్జం పార్థసారథి రెడ్డి గారు కూడా మన చంద్రబాబు గారి యొక్క మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో పార్టీలోకి విలీనం అవుతున్నారని తెలిసిన విషయమే. మన చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా, కాటసాని చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మనకు బీసీ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అంగీకరించి పార్టీలోకి రావడం జరిగింది. వంగల పరమేశ్వర్ రెడ్డి గారు వచ్చినారు. మన అంతకు ముందే ఒక సంవత్సరంలోనే మన జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి కాటిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు కానీ రావడం జరిగింది. వాళ్ళు గెలిచినాక ఒక సంవత్సరానికి వచ్చేసినారు ఆయన. ఈ విధంగా చూసుకుంటే క్యాడర్ ఇక్కడ బలపడింది.
ఇప్పుడు కూడా ప్రతిరోజు వలసలు వస్తూనే ఉన్నారు సార్. మండలంలోని, నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి కూడా మంచి మంచి నాయకులు టీడీపీలోకి వస్తున్నారు సార్. దానికి కారణం ఆకర్షితమా, ఖచ్చితంగా గెలుస్తారనే ఏ విధమైన దీనికి పార్టీకి అట్రాక్ట్ అయి వస్తున్నారా, దాని గురించి కొద్దిగా చెప్పండి సార్.
అసంతృప్తి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైనా కానీ ఒక పార్టీ నుండి వీడి ఇంకో పార్టీ కోసం, బహుశా నేను కానీ కావచ్చు, ఏదో ఒక రకమైన అసంతృప్తి వాళ్ళలో ఉంది. ఏంది ఆ నాయకత్వ లక్షణాల లోపాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటివా ఇవి కొంతవరకు గమనించుకోలేకపోయి ఉండవచ్చు, అధికారంలో ఉండే నాయకులు గమనించుకోలేకపోయి ఉండవచ్చు. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు న్యాయం చేస్తారు. గతంలో మనం అనుభవించిన, మనం చూసినాము, మనకు తెలుసు. ఒక్కసారి అవకాశం ఇద్దామని జగన్ గారికి మేము ఓటు వేసినాము. కానీ ఇప్పుడు ఆ ఒక్క అవకాశం చూసినాం, అంత జరిగిపోయింది. ఇప్పుడు ఈ అవకాశం బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. ఈ అవకాశాన్ని మార్చుకుంటే రాబోయే పరిస్థితులు ఇంకా దారుణంగా దరిద్రంగా ఉంటాయి. మన రాజకీయాలు చూసినాం, అవి చూసినాం, ఇవి చూసినాం. బీసీ జనార్దన్ రెడ్డి గారి మేలు, ఆయన నాయకత్వమే మనకు అవసరం అని ప్రజలు భావించినారు. కాబట్టి ఇప్పట్లో ఎవరు రారండి, ఎవరు కానీ ఏ యొక్క ఏ ఒక్క ఇబ్బంది అక్కడ ఎదుర్కోకపోతే ఎవరు రారండి. ఇప్పట్లో ఎవరి క్యాడర్స్ వాళ్ళకి గట్టిగానే ఉన్నాయి, ఎవరి క్యాడర్స్ వాళ్ళకి బలంగానే ఉన్నాయి. కానీ ఓటర్లు అయితే వాళ్ళ ఓటర్లలో ఒక ప్రకంపనం స్టార్ట్ అయిపోయింది, ఒక ఆలోచన స్టార్ట్ అయిపోయింది. బీసీ జనార్దన్ రెడ్డి గారు తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు అనే ఒక ఆలోచనకు వచ్చిన తర్వాతనే వాళ్ళు వస్తున్నారు. చాలా వరకు కట్టడి చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కానీ పబ్లిక్ ఓటర్ మహాశయులు వినే పరిస్థితి లేరు. చాలా వరకు ఇంకా నాకు తెలిసిన విషయం, బయటపడి రాలేకపోతున్నాము, కానీ మేము వేసేది ఓటు మాత్రం మన బీసీ జనార్దన్ రెడ్డి గారికే అని కూడా చెప్తున్నారు, జరుగుతూ ఉన్నాయండి.
అవి లోపల జరుగుతాం సార్. ఇప్పుడు చివరగా మీ నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారి గురించి మీరు కొద్దిగా వివరంగా చెప్పండి సార్. రేపు గెలిస్తే ఏ విధంగా ఉంటుందని కానీ, వాళ్ళ విషయం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ కొన్ని విషయాలు బీసీ జనార్దన్ రెడ్డి విషయం గురించి కొంచెం తెలియజేయమని కోరుకుంటున్నాను సార్.
అన్న, బీసీ జనార్దన్ రెడ్డి గారి గురించి అన్నీ నాకు తెలిసినటువన్నీ చెప్పేస్తున్నాను. చివరి మాటలుగా రెండు విషయాలు చెప్తాను. బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఇందిరమ్మ గారు ప్రజలలో ఎనలేని ఒక ప్రేమాభిమానాలని చూరగొన్నారు. ఎందుకంటే బీసీ జనార్దన్ రెడ్డి గారి కన్నా ముందు నుంచే పనిచేస్తున్నారు ఇందిరమ్మ గారు. చిన్న చిన్న ఊర్ల కానుంచి ప్రతి గడప గడపకు, ప్రతి డోర్ టు డోరు, మన వాళ్ళు కాకపోయినా కానీ మనకు ఓటు వేయరని తెలిసినా కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతున్నారు. సూపర్ 6 పథకాల గురించి చెప్తున్నారు. ఆ తర్వాత మేము కానీ వెళ్ళి మన యొక్క ఏరియాలో, మన యొక్క బూత్లలో మనం కన్వీనర్లుగా ఉన్నాం కాబట్టి మన డ్యూటీ చేస్తున్నాము.
ఎక్కువ శాతము టీడీపీ ప్రభుత్వం ఇక్కడ నిలబడింది నియోజకవర్గం అంటే బీసీ ఇందిరమ్మ గారి శ్రమ అని దండిమంది అనుకుంటున్నారు సార్, కృషి అనేది.
కంపల్సరీ అండి. మీరు చెప్పింది అయితే వాస్తవంగా జనార్దన్ రెడ్డి గారు 4 మండలాలు 5 మండలాలు అన్నీ చూసుకోవాల్సిందే. బీసీ ఇందిరమ్మ గారు మన బనగానపల్లెకు ఒక ఆడబిడ్డ లాంటి వారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ ఇందిరమ్మ గారు ప్రతి అంశంలో ముందు ఉంటున్నారు. చెప్పాలంటే ఖచ్చితంగా మన రాజారెడ్డి గారు అయితేనేమి, బీసీ ఇందిరమ్మ గారు అయితేనేమి, బీసీ జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, ఒకరికి ఒకరికి మంచి అండర్స్టాండింగ్సే ఉన్నాయి. ఎవరు ఎక్కడ పబ్లిక్ అయితే వాళ్ళను ఒక మంచి పొజిషన్లో ఊహించుకుంటున్నారు. ఎక్కడికి పోయినా కానీ పెట్టే గుణమేరా వీళ్ళది, ఎక్కడికి పోయినా కానీ చేసేదేరా, అధికారంలో ఉన్నా చేస్తున్నారు, లేకపోయినా చేస్తున్నారు. అధికారంలో లేరు, ఏమైనా ఆపినారా? ఏదైనా కార్యక్రమాలు వాళ్ళు చేసేటివి ఆపినారా? కనీసం తగ్గియలేదు, ఆపడం అట్టు ఉంచండి, తగ్గియలేదు. పబ్లిక్లో అయితే ప్రజలలో అయితే మంచి సంకేత భావాలే ఉన్నాయి వీళ్ళ గురించి. ఇందిరమ్మ గారి గురించి ఆయన మేడం గారైతే ఒకటే మాట అడిగినా నాకు మొదటి పరిచయంలోనే అక్కతోటి, అమ్మ మేము మిమ్మల్ని ఏ విధంగా సంబోధించాలి, అక్క అనమంటారా మేడం అనమంటారా?
హైదర్, ఒకటే మాట, అక్క అనేది నాకు చాలా మంచిగా సెన్సిటివ్గా నచ్చిన అంశం ఇది. నాకు అన్నింటికంటే అక్క అనే వర్డ్ నచ్చుతుంది. అమ్మ అన్న సంతోషమే, కానీ అక్క నాకు చాలా బాగా మంచిగా నచ్చుతుంది. అంటే మేడం అంటే మేడం వద్దు, మనలో ఒక దూరాన్ని పెంచుతుంది, నా యొక్క కార్యకర్తల్లో నా యొక్క అభిమానుల్లో కొంచెం దూరాన్ని పెంచుతుంది. అక్క అంటే మంచి సంతోషిస్తాను హైదర్ అనేది. అక్కగారిని అప్పటి నుంచి మా సొంత అక్కల మాదిరిగా ఊహించుకుంటున్నాము. అన్నగారు ఏ పని చెప్పినా కానీ, పార్టీ పరంగా ఏ పని చెప్పినా కానీ అర్ధగంట ముందు ఉండి కార్యకర్తలు చాలా వరకు చెప్పాలంటే అన్నగారికి ఉన్నంత నమ్మకంగా పనిచేసే కార్యకర్తలు మన బురానుద్దీన్ గారు అయితేనేమి, రాయలసీమ సలాం గారు అయితేనేమి, ఇంకా మనకు చెప్పుకోవాలంటే ఒక 50 మంది ఉన్నారు. మన వంగల పరమేశ్వర రెడ్డి అయితేనేమి, కాటిరెడ్డి మల్లికార్జున్ గారు అయితేనేమి, మన ఇంకా చెప్పాలంటే ప్రతి వాడవాడకు ఇద్దరు ముగ్గురు నాయకులు ఉండరు. అల్తాఫ్ గారు అయితేనేమి, మన కన్వీనర్ అయితేనేమి, ప్రతి ఒక్కరండి. ఎవరైనా కానీ వాళ్ళ యొక్క సొంతం పని, ఇది నా బాధ్యత, బీసీ జనార్దన్ రెడ్డి గారిని గెలిపించడం నా బాధ్యత అని నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఉండ క్యాడర్ మొత్తం ప్రతి ఒక్కరూ ఇదే విధంగా నా బాధ్యత బీసీ గారిని గెలిపించడం.
నిస్వార్థంగా మీరు ఎటువంటి ఆశ లేకుండా క్యాడర్ పనిచేస్తుంది.
నిస్వార్థంగా అండి, నిస్వార్థంగా ఎక్కడైనా కానీ 1% కానీ స్వార్థం ఆ పార్టీలోనైనా కానీ ఈ పార్టీలో అయినా కానీ క్యాడర్కి పని చేస్తున్నామే తప్ప ఎవరి గురించి కానీ మేము వాళ్ళకు కావాల్సినట్టుగా పని చేయడం లేదు, పార్టీకి కావాల్సినట్టుగా పనిచేస్తున్నాం. బీసీ జనార్దన్ రెడ్డి గారు గుర్తిస్తున్నారు మమ్మల్ని, కానీ మంచి ఒక అభివృద్ధి స్థాయిలోకి తీసుకువెళ్ళే విధంగా హామీ ఇచ్చినారు. అన్నగారు మీరు గెలవడం ముఖ్యం, ఫస్ట్ గెలుద్దాం, గెలిచి మన ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలు నెరవేర్చేదానికి కృషి చేద్దాం. బీసీ ఇందిరమ్మ గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ సభ ఈ యొక్క కార్యక్రమం ముగిసే టయానికి అక్క గురించి మాట్లాడుతున్నాను. బీసీ ఇందిరమ్మ గారు గడిచిన అంతకుముందు ఉండే ప్రభుత్వంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అక్కగారి గురించి ఎక్కడ తెలియదు, ఏం బయటికి రాలేదు.
బయటికి రాలేదు అక్కడ.
ఎంతవరకు కుటుంబంలోనే ఒక ఆమె గారి యొక్క బాధ్యతలు నిర్వహించే వాళ్ళు. కానీ ఈసారి బయటికి వచ్చి చేదోడు వాదోడుగా ప్రత్యక్ష రాజకీయాలలోకి వచ్చి
ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ప్రచారంలో తిరుగుతూ ప్రచారంలో కూడా తిరుగుతున్నారు.
బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఒక కుడి భుజం మాదిరిగా, ఎడమ భుజం మాదిరిగా మన రాజారెడ్డి గారు ఒక చాలా మంచిగా సపోర్టర్గా చాలా మంచిగా చేస్తున్నారు.
భుజం క్యాడర్ నిలబెట్టారు.
ఖచ్చితంగా క్యాడర్ను నిలబోయే దాంట్లో క్యాడర్లో ఒక అసమ్మతలు ఎక్కడికి వెళ్ళినా కానీ క్యాడర్స్లలో కొన్ని భిన్నాభిప్రాయాలు ఉంటాయండి. అది అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, అందరూ ఒకే మాదిరిగా ఉండరు, అది అందరికి తెలిసిన విషయమే. కానీ అన్న ఆ సర్దుకొండినా మంచిగా ఉండండినా, మన గెలుపు ముఖ్యమన్నా, గెలుపు కోసం మీరు చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు అని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మంచిగా క్యాడర్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఇందిరమ్మ గారి హస్తం మంచిగా ఉంది.
ప్రతిదీ బీసీ జనార్దన్ రెడ్డి గారే చూసుకోవాలంటే కొన్ని అంశాలు చూసుకోలేరు. ఇందిరమ్మ గారి యొక్క కమాండింగ్లో చాలా వరకు అందరూ న్యాయంగానే పనిచేస్తున్నారు, అందరూ మంచిగానే చూసుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ బనగానపల్లె ప్రజలకు చివరిసారిగా ఒక మాట చెప్తున్నాను, బీసీ జనార్దన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవడం మన అభివృద్ధి అని భావించుకోండి. బీసీ జనార్దన్ రెడ్డి గారి అభివృద్ధి కాదండి, మన అభివృద్ధి, మన బనగానపల్లి అభివృద్ధి, మన 5 మండలాల యొక్క అభివృద్ధి. మొదటిసారిగా బనగానపల్లి నియోజకవర్గం నుంచి ఒక మంత్రిని ఇవ్వబోతున్నాము. మంచి మెజారిటీ ఇవ్వాలండి. మనకు నాయకులు ఏమైనా పై నాయకులను అడగాలంటే బనగానపల్లిలో నాకు ఇంత మెజారిటీ ఉంది, ఇప్పుడైతే 20-30 బిలో ఉంది మెజారిటీ, 20,000 to 30,000. మొదటిసారి 17,000 పైచులకు ఓట్లు వచ్చినాయి అన్నగారికి. రెండోసారి 13,000, అంతమంది యూనియన్ యూనిటీగా పనిచేసినా కానీ 13,000 పైచులకు. ఈసారి ఇవన్నీ ఒక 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 మైండ్ థాట్ మారింది పబ్లిక్లో. ఈసారి 20,000 నుంచి 30,000 వరకు ఓట్లు గ్యాదర్ చేయవచ్చు. కొంతమంది మరి మితిమీరిన అభిమానులు అయితే 50,000 అంటున్నారు. 50,000 బహుశా రాని రాకపోయినా 20,000 నుంచి 30,000 వరకు వస్తాయని నా అంచనా చెప్తున్నానండి. ఎట్టి పరిస్థితుల్లో బీసీ జనార్దన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం మన బాధ్యత. ఆ ఓటును ఇంకొక మాట చెప్తానండి, మన బనగానపల్లి ప్రజలలో ఓటింగ్ శాతం పూర్తి స్థాయిలో రావడం లేదు. 69%, 65%, 80, 85, 90 ఈ విధంగా ఈసారి ప్రయత్నిద్దాం. 100%కి దరిదాపులో మనం ఓటింగ్ చేసే విధంగా ప్రయత్నిద్దాం. ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. నాయకుడిని ఎన్నుకోవడం కూడా మన బాధ్యత. మీకు ఏ నాయకుడు నమ్మిన నమ్మకంగా ఉంటాడు, ఏ నాయకుడు మీకు పని చేస్తాడనేది రెండు మేనిఫెస్టోస్ ముందు పెట్టుకొని అందులోనూ ఇందులోనూ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఓటు వేయండి. ఎవరి యొక్క భావోద్వేగాలకు లోను కావద్దండి. హిందూ ముసల్మాన్ ఇలాంటి భావోద్వేగాలకు లోను కావద్దండి. ఎవరైనా కానీ నాయకుడు కావాలి. క్యాస్ట్ ఫీలింగ్స్ ఎక్కడైనా కానీ తీసుకురావద్దండి దయగా.
అభివృద్ధి చూసుకొని ఎవరైతే అభివృద్ధి చేస్తారో.
అభివృద్ధికి అవసరం అండి. కడుపు కావాల్సింది ఏందండి, 3 పూట్ల అన్నం కావాలి. బయటికి వచ్చినప్పుడు అభివృద్ధి కనిపించేంత అభివృద్ధి కావాలి. ఇంకా జానెడు అభివృద్ధి జరిగింది, ఇంకా బారెడు జరగాల్సి ఉంది. అది కానీ గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారిని గెలిపించాలి. గెలుపు అయితే శాశ్వతంగా ఫిక్స్ అయిపోయింది. మెజారిటీ కావాలండి. మనము పైన ఒక నాయకుడిని మనం మెజారిటీ, ఇప్పుడు మనం పరీక్ష రాసినప్పుడు ఎన్ని మార్కులు అని అడుగుతాం ఖచ్చితంగా. ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నప్పుడు రాజకీయాలలో ఎంత మెజారిటీ అని అడుగుతారు. మార్కులు చెప్పడంలో మేము ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నామో మెజారిటీ చెప్పడం కూడా మనకు అంతే గర్వంగా ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని మన యొక్క బనగానపల్లెలో ఉండే 5 మండలాల యొక్క ప్రజలు గమనించి ఖచ్చితంగా బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఈ యొక్క మన యొక్క ఛానల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, కెమెరా బాయ్ గారికి, మన విలేకరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సయ్యద్ హైదర్ గారు, బనగానపల్లె టీడీపీ నాయకులు, ఇంతవరకు ముఖాముఖి కార్యక్రమంలో మనతో మన ఛానల్కు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా బీసీ జనార్దన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, గెలుపు ఖాయము. 30,000 నుంచి 20,000 నుంచి 30,000 మెజారిటీతో అంతకన్నా ఎక్కువైనా రావచ్చు, కానీ తక్కువ వచ్చే ప్రసక్తి లేదు. జనార్దన్ రెడ్డిని గెలిపించుకుంటేనే బనగానపల్లె పట్టణ అభివృద్ధి ఉంటుంది కనుక ప్రజలు ప్రతి ఒక్కరు ఓటేయమని ఆయన కోరడం జరిగింది. ఇంతటితో కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. కెమెరామెన్ మధుతో విలేకరి లక్ష్మయ్య.